这是 రోజీ ఎవరు నీకేం అవుతుంది అమోర్ స్త్రీ అస రోజీ నీకు ఈ బెంగాలీ బుక్స్ ఇచ్చిందా అప్పటికే పుస్తకాలు ఇంకా పబ్లిషాలేదా అప్పటికే అంటే ఇది ఏ సంవత్సరం 1969. 싱거라. 싱가로... చాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే బదులు నువ్వు వేలు పట్టుకోవచ్చు కదా మేము బావిని అంట రాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి ఎలా అంటే కింద నీళ్లు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు పెర్రాస్తుంది వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండి నేను పిల్లలు తింటున్నారు వాడు అంట వాడు అంట రానివాడు మరి వాడి నడిచిన నెల మీద నువ్వెందుకు ఎందుకు వాడు పీచి వదిలేసిన గాలి నువ్వెందుకు ఎందుకు పీలుస్తున్నాం ఆమె నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టుకుచోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం ఓహో దిగొచ్చాడు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం పొద్దు బాపు నాకు నీలొద్దు ఏమొద్దు నీ పోతు ఈ బావి కూడా అంటరానిది వాడికే సొంతం దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసె జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశరావుకి బాగా తెలుసు ఖబర్దార్ ఒక తోట ఒక్కడికే పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఒళ్ళు కూర్చోబెట్టుకొని ఇప్పుడు అది మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసావు శ్యామ్ మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు మనం ఏం చేసాం ఈ దాదాబాయ్ కరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకును ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి దీని గురించా ఈరోజు జరిగిందా లేదు నిన్నటి గొడవ మొన్నటిదా కుటుంబం పొరుగు తీస్తున్నాం ఆ దళితుణ్ణి మంచినీళ్ళ బావిలో పాడేస్తావా పిచ్చిగా పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊరు నుంచి వెళ్ళేస్తారు నీక నీకు కష్టం అవసరం లేదన్న నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇల్లైతే ఏంటి నేను ఓ నువ్వు ఆ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు నువ్వు కలిసి తిరుగుతున్నావు అంటగా ఆ దారి తీసుకోవాలనుకుంటే ఇక్కడికి గడువులు ఎటువైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీద వేసుకుని తగలపెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్లు బాగుండాలనుకుంటే నీ స్వార్థం నా ప్రపంచం బాగుండాలనుకుంటా నా స్వార్థం కోప్పడకురా కొటింది అన్నయ్యగా అన్నయ్య మీద కోపం కాదు మనోరాజ్ సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ కొనేసా హౌరా బండికి పండగ కదా పండగ అయ్యాక వెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు స్తికుడికి ఏంటి రాత్రి అందరూ పొడుపు నాకు బయలుదేరుతాను బోధనకి చెప్పి రసగులాలు చేసి కట్టి పెట్టమ